నలుపుతాడు. కానీ నలిగిన జీవితాలే ఎప్పటికైనా పరిమళాన్ని వెదజల్లుతాయి. నలగకుండా, కష్టాలు లేకుండా, కొదువలు కొరతలు లేకుండా, నిందలు లేకుండా ఆత్మీయ జీవితం సాగదు.
వెదజల్లుతాయి. నలగకుండా, కొరతలు లేకుండా, నిందలు లేకుండా ఆత్మీయ జీవితం
కాబట్టి ఏ కొద్దిగా తక్కువైనా, ఏదన్నా లోటుపాట్లైనా, నువ్వు అనుకునే జరగకపోయినా వెంటనే ఏంది అని అనొచ్చా? మరలా చెప్తున్నా, కొన్నిసార్లు మన కుటుంబాలలో మరణాలు కూడా దేవుడు అనుమతిస్తాడు. అయినా సరే తల వంచి నీ చిత్తమే జరగని అని అనాలి. నీకు తెలియకుండా జరగలేదు, పర్వాలేదయ్యా, నన్ను నలపాలనుకున్నావా, నన్ను నలుపు, కానీ నా ద్వారా పరిమళాన్ని వెదజల్లు అని మన ప్రార్థన అయి ఉండాలి. ఈరోజు సంఘానికి ఎవరు కావాలంటే చిన్నదానికి పెద్దానికి ఏంది అయ్యా ఏంది అనేవాళ్ళు కాదు. నా దేవుడు ఆశీర్వదించినా పర్వాలేదు, ఎట్లయినా నన్ను శ్రమలో నలిపినా పర్వాలేదు, ఒకటి మాత్రం సత్యం, నా దేవుడు అన్యాయం అయితే చేయడు.
మాత్రం సత్యం. నా దేవుడు అన్యాయం అయితే అన్యాయం అయితే సర్వశక్తుడు అన్యాయం చేయుట.
సర్వశక్తుడు అన్యాయం చేయుట అసంభవం. తప్పకుండా కృప చూపుతాడు. నిరీక్షణతో ముందుకు సాగుదాం.